అతను ప్రపంచంలోనే ఒక పేరు మోసిన అమ్మాయిల బ్రోకర్. అతని పేరు చెప్తే ఈరోజు ప్రపంచంలోని దేశాధ్యక్షులు, మంత్రులు, రాజకీయ నాయకులు, సినిమా హీరోలు, వ్యాపారవేత్తలు, చివరకు యువరాజులు కూడా వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తేటువంటి విషయం ఇది. ఎందుకంటే ఆ ఫైల్స్ రిలీజ్ చేసింది America, justice department of America. అంటే అమెరికా న్యాయ వ్యవస్థ నుంచి ఆ ఫైల్స్ రిలీజ్ చేశారు. లక్షలాది పేపర్లు, లక్షలాది ఈమెయిల్లు. ఇప్పుడు ఆ ఫైల్ గురించి చర్చ దేశమంతా. దీని దెబ్బకు ఇప్పుడు బ్రిటన్ ప్రధాని కూడా తన పదవిని కోల్పోతాడా అనేటువంటి సందేహాలు కలుగుతున్నాయి. అలాంటి ఫైల్స్ అవి. ఆ ఫైల్స్లో మన దేశం వాళ్ళ పేర్లు కూడా ఉండడము చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంటే ప్రపంచంలో ఒక అమ్మాయిల బ్రోకర్కు ఇంతమందితో సంబంధాలు ఉంటాయా అనేటువంటి విషయము విస్మయాన్ని కలిగిస్తుంది మనకు. మన దేశం నుంచి ఇద్దరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వాళ్ళే మన పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్ పూరి, ఇంకొక అతను ఆ వ్యాపారవేత్త అనిల్ అంబానీ. వీళ్ళ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేరు కూడా పెట్టారు, కానీ అది అతను దానికి అసలు ప్రాధాన్యమే లేదు. అదొక క్రిమినల్ ఏదో సందర్భంలో వాడినట్టున్నాడు అది ఈమెయిల్లో, దానికి అంత ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ హర్దీప్ సింగ్ పూరి గురించి మనము ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. అతనికి ఎప్స్టీన్ ఫైల్స్, ఎప్స్టీన్ తోటి పరిచయం ఉందని అతనే మన ప్రెస్ మీట్లో ఒప్పుకున్నాడు.
That I met Mr. Epstein on a few occasions, 3 or maximum 4. And
అయినా ఇంతవరకు మన ప్రభుత్వం మాత్రం అతని మీద ఎలాంటి చర్య తీసుకోలేదు. అతని వాదన ఏంటంటే ఏదో వ్యాపార నిమిత్తం అతన్ని కలిశానని చెప్తున్నాడు. ఇది నిజంగానే కరెక్టేనా? మీ ఉద్దేశంలో ఇది కరెక్ట్ అనుకుంటున్నారా? ఒక నేరస్తుడు ఆల్రెడీ 2008లోనే అతడు నేరారోపణ చేయబడి నేరాన్ని అంగీకరించిన వ్యక్తి. అంటే మైనరు బాలికలను వ్యభిచార కుంపటిలోకి నెట్టినటువంటి ఒక దుర్మార్గుడు అని అతనే తనకు తానుగా ఒప్పుకున్నాడు. జస్టిస్ డిపార్ట్మెంట్లో కోర్టు ముందు వాంగ్మూలం ఇచ్చాడు, నేను నిజంగానే చేశాను అని చెప్పి. అలాంటి వ్యక్తి అతని చరిత్ర తెలిసి మన దేశ అంబాసిడరు ఒక క్రిమినల్ తోటి కలవడం అనేది కరెక్టేనా? అది మీరే ఆలోచించుకోండి. అలాంటి వ్యక్తి ఈరోజు మన గవర్నమెంట్లో ఒక మంత్రిగా కొనసాగుతున్నాడు. ఇది మంచిదేనా మన దేశానికి? అతను తప్పు చేశాడని నేను చెప్పడం లేదు, కానీ మనము ఇప్పుడు నేరస్తులతోటి రాజకీయ నాయకులు చట్టపట్టాలు అది కూడా తెలిసిన తర్వాత, అతను నేరస్తుడు అని తెలిసిన తర్వాత అతనితోటి స్నేహం చేయడం ఎంతవరకు కరెక్ట్? అనిల్ అంబానీ ఏం ప్రయత్నం చేసిండంటే ఎప్స్టీన్తో కలిసి, ఎప్స్టీన్ తోటి ఏమడిగాడంటే, నువ్వు ఎలాగైనా సరే నాకు డొనాల్డ్ ట్రంప్ అల్లుడితోటి అతని సెక్రటరీ తోటి నాకు ఒక మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేసినట్టుగా మెయిళ్లలో ఉంది. అంటే ఒక వ్యాపారవేత్తకు ఏం అవసరం ఉంటుంది రాజకీయ నాయకులతోటి? అంటే ఇక్కడ ఒక రాజకీయ నాయకులను ఇంకొక రాజకీయ నాయకులతో కలపడం కోసము ఇలాంటి వ్యాపారవేత్తలు మధ్యవర్తిగా ప్రవర్తిస్తారనేటువంటి విషయము అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా మరి ఎవరి కోసం ప్రయత్నం చేశాడనే విషయము క్లియర్గా అందులో లేదు. ఆ ఫైళ్ళలో అయితే డొనాల్డ్ ట్రంప్ పేరు ఎన్నో వందల సార్లు, వేల సార్లు వచ్చింది. అందుకే డొనాల్డ్ ట్రంప్కు ఎప్స్టీన్కు మంచి సంబంధాలు ఉన్నాయనేటువంటి విషయం ప్రపంచానికి అర్థమైంది. ఒక నేరస్తుడితోటి డొనాల్డ్ ట్రంప్కు అలా పరిచయాలు ఉండడము ఇప్పుడు ఆ దేశంలో కూడా కలకలం రేపుతుంది. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నాను అంటే ఈ అనిల్ అంబానీ ప్రయత్నం చేయడానికి, డొనాల్డ్ ట్రంప్ను కలవడానికి ప్రయత్నం చేయడానికి కారణం ఏంటంటే ఎప్స్టీన్కు డొనాల్డ్ ట్రంప్కు ఉన్నటువంటి స్నేహం, దాని ద్వారా డొనాల్డ్ ట్రంప్ అల్లుని కలవాలనేటువంటి ప్రయత్నం చేసినట్లు మనకు అనిపిస్తుంది. డొనాల్డ్ ట్రంప్ గురించి ఎప్స్టీన్ మాట్లాడుతూ, నేను చూసినటువంటి క్రూరులలో అత్యంత క్రూరుడు డొనాల్డ్ ట్రంప్ అని చెప్పడము విశేషము, కొసమెరుపు. ఇక ముఖ్యంగా వస్తే ప్రధాని నరేంద్ర మోదీ గారి పేరు వినపడడానికి కారణం ఏంటంటే ఇంతవరకు మన దేశ ప్రధానులు ఎవరు కూడా ఇజ్రాయెల్ను సందర్శించలేదు. కానీ 2017లో ఒకసారి సడన్గా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇజ్రాయెల్లో పర్యటించారు. అయితే దాన్ని గురించి చెప్తూ ఎప్స్టీన్ ఫైల్లో ఎప్స్టీన్ ఒక ఈమెయిల్లో డొనాల్డ్ ట్రంప్ను సంతృప్తిపరచడం కోసము మోదీ గారు ఇజ్రాయెల్లో కలిశారు, అతని పని నిమిత్తమై ఇజ్రాయెల్కు వెళ్ళారనే విషయాన్ని ఈమెయిల్లో చెప్పినట్టుగా ఉంది. దాన్ని మనం నమ్మాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రముఖుల పేర్లు, క్రిమినల్స్కు ప్రముఖుల పేర్లు చెప్పడం అలవాటే. ఒకప్పుడు మన దావూద్ ఇబ్రహీం కూడా నాకు సినిమా యాక్టర్లందరితోటి పరిచయాలు ఉన్నాయని చెప్పి ప్రచారం చేసుకున్న వ్యక్తులే. ఇంతెందుకు ఇప్పుడు కూడా చాలామంది ఎవరైనా క్రిమినల్స్ వాళ్లకు మాకు ప్రముఖులతోటి సంబంధాలు ఉన్నాయని చెప్పుకోవడం సర్వసాధారణం. ఆ విధంగానే ఎప్స్టీన్ కూడా మన ప్రధానమంత్రి పేరు ఉపయోగించి ఉండవచ్చు. ఎందుకంటే మన ప్రధానమంత్రి గారిని మనము శంకించలేము. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.